పోతావు ఒక్కదానివే, నువ్వు ఇటు రావచ్చు కదా అని నేను అన్నా. అటు కాదు, నేను అట్టే పోతాను, మా పాస్టర్ గారు అనుకోకుండా వచ్చిన ఆశీర్వాదం ఉంటుంది నాకు అని. మాకు తెలియదు కదా ఆశీర్వాదం ఎట్లా ఉంటుంది, ఎప్పుడు బాకీలలో పడి మునిగిపోవటమే కానీ పైకి లేచింది ఎప్పుడు తెలియదు కదా నాకు. ఏమైంది ఆశీర్వాదం అంటుంది అని చెప్పి నేను గమ్ముగా వదిలేసి అని లేక సరేలే అని చెప్పి గమ్ముగా అయిపోయామా. పోతా ఉన్నాం, మళ్ళీ పోతా ఉన్నాం. ఇంకా ఆడ మాటలు పుడతా ఉన్నాయి. ఏమని, ఈ సమస్యలు ఎట్టయింది కానీ ఒక మాట, అప్పులు ప్రేమీల, అప్పులు ప్రేమీల, ఏ లోను బానీదంటే ఏ లోను బానీదంటే మళ్ళీ వాళ్ళు తీసుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళకి ఇప్పిస్తున్నా. వాళ్ళు బాధల్లో ఉన్నమ్మా నేను ఇది ఇదంటే ఇప్పిస్తున్నా. మళ్ళీ ఆ మాట అవసరం తీరిపోయేంత వరకే, తర్వాత ఆయన సామర్థ్యం చేయకు. అప్పులు ప్రేమీల, అప్పులు ప్రేమీల. ఇది ఒక మాట అనేది నాకు సంఘస్థుల మధ్యలో ఈ సంఘంలో పుట్టింది నాకు. నేనైతే వాళ్ళు ఏదైనా కొంచెం ఏడిచి బాధపడారనుకో, నాలో సహాయం నా దగ్గర లేకపోయినా ఏరో వాళ్ళ దగ్గరైనా తీసుకొచ్చి వాళ్ళకి సహాయం చేస్తానన్నమాట. అది నేను చేసిన తప్పు. అప్పుడు అందుకనమాట నాకు అప్పులు ప్రేమిలని పేరు పడిపోయింది సంఘస్థులు. సరేలే దేవుడే ఉన్నాడు అనుకొని బాధపడతా ఉన్నా. ఒక రోజు మా ఇంటికాడ ప్రార్థన పాస్టర్ అన్న వాళ్ళు వచ్చారు. నేను ఏ కాడికి చనిపోవాలనే స్థితిలోనే ఆలోచిస్తున్నాను అనమాట. ఏ కాడికి చనిపోవాలి, నేను చనిపోవాలి, ఉండకూడదు, ఈ భూమి మీద ఉండకూడదు, ప్రతి ఒక్కరు నన్ను ఇలా అంటున్నారు, నేను ఎందుకు అనిపించుకోవాలి, దేనికి అనిపించుకోవాలి అనేది ఒక మాట నాకు బాధ కలిగింది. నాకు చాలా బాధ కలిగింది ఆ మాట. ఒకరంటే సరే అనుకోవటం, మొత్తం ఒకటే మాట అంటే ఎవరికైనా బాధ కలగద్దా? కలగదా? కలగద్దు కదా. మెయిన్ పాయింట్ మా ఇంట్లో మా మనిషి కూడా నువ్వే అని ఏలెత్తి చూపిస్తుంటే నాకు ఇంకెట్లా అనిపించిందంటే, ఈ బ్రతుకు అనవసరమైన బ్రతుకు నేను బతుకుతుంది. కానీ నా వల్ల పొరపాటు లేదు. కాకపోతే ఎవరన్నా చేయి జారి అమ్మా ఇట్లా సహాయం చేయమంటే నా దగ్గర ఉన్నా లేకపోయినా ఏరే వాళ్ళ దగ్గరైనా వాళ్ళకి సహాయం చేస్తాను. ఆ బుద్ధి వీళ్ళకి నచ్చటం వల్ల నువ్వు తప్పు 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 అని అది ఒక్క మాటే వాళ్ళు, అయ్యా నేను అనుకున్నా, అయ్యా వ్యభిచారం చేసిన వాళ్ళకి కూడా లేవు ఈ మాటలు. అవును, వ్యభిచారం చేసే వాళ్ళకి కూడా ఇంతలా అడగరు అనుకుంటున్నా. నేనేందా ఇంతలాను ఒక్కొక్కరికి సహాయం చేస్తున్నా కానీ నేను తప్పుడు దాని అయిపోయాను, అప్పులు ప్రేమీలు అయిపోయాను, ఎందుకు ఇలా అంటున్నారయ్యా నన్ను అని బాధపడి దేవుడికి మొరపెడుతూనే ఉన్నాను. అవును, మా వాళ్ళ ఇంటికి వచ్చారు పాస్టర్. వచ్చినప్పుడు ఆయనకేం తెలుసు నా గురించి, నేను అనుకున్న మాటలే ఆ పాస్టర్ ఆయనకేం తెలుసు, చూసినట్టుగానే చెప్పాడు. మొత్తం నా హృదయంలో ఏమున్నాయో మొత్తం ఆయన చూసినట్టుగానే, ఒక అద్దంలో చూసినట్టుగానే చెప్పాడు. నాకు అనిపించింది ఆ అన్న కాళ్ళు పట్టుకొని గట్టిగా ఏడ్చి నా గురించి ఇలా చెప్పావన్నా, నీకు తెలీదు దేవుడు నన్ను నాతో మాట్లాడాడు అని అనుకున్నాను. ఇదే నాకు సరైన బాట అనుకున్నా, ఇదే నా బాట అనుకున్నా. కానీ నాకు ఈ సంవత్సరం వాగ్దానం ఏమొచ్చిందంటే ఈ సమస్యల నుంచి నీకు నేను తోడై ఉన్నాను, నువ్వు భయపడకు, నీ దేవుడే నేనున్నాను అని నాకు వాగ్దానం వచ్చింది. ఈ సంవత్సరం నాకు వాగ్దానం. నేను అడుగుతున్నా, అయ్యా ఇట్లా ఉంది కదా, నాకు ఈ వాగ్దానం ఇచ్చావు కదా, ఏది నేను నడిచే బాట ఏది ఏది అని ఆయన్ని రోజు అడగతనే ఉన్నా. అందుకు కావాలేమో ఈ బాట నాకు చూపించిందేమో దేవుడు. వీళ్ళు జనం అప్పుల ప్రేమిలు వాళ్ళు కూడా నాకు మేలు చేసిన వాళ్ళే. ఎందుకంటావు కావాలా, ఫస్ట్లో బాధపడ్డా నేను. ఫస్ట్లో ఇట్లా అంటున్నారేమో అని బాధపడ్డా. బాధ కాదు, దేవుడు సరైన మార్గంలో నడిపించటం అనుకున్నా నేను, సరైన బాటలో నడిపిస్తున్నాడని నేను అనుకున్నా. ఇట్లా పాస్టర్ వాళ్ళని చూసి బాధేసి నా మనసులో బాధ అంతా వాళ్ళకి చెప్పుకోవాలనుకున్నా. కానీ అదే కదా ఫస్ట్ పాఠము చూసా, ప్రార్థన చేశారు. రెండో వారం కూడా పోయా, చెప్పా. అప్పుడు చెప్పా, అన్నా నా పరిస్థితి ఇది, నా పరిస్థితి ఇలా ఉంటుందన్నా, ఇట్లా ఉన్నాను నేను, ప్రతి ఒక్కరు నన్ను అప్పుల పాలైపోయాను, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, వాళ్ళు కట్టమంటున్నారు వీళ్ళు కట్టమంటున్నారు, నాకేం అర్థం కాక నాకు అసలు ఏం గుసాడట్లేదన్నా అని చెప్పలే. అన్నోళ్ళు ప్రార్థన చేశారు. చిన్నపోన సంఘస్థులు మొత్తం నాకు ప్రార్థన చేశారు. వాళ్ళకి ఎంతో మేలుగా నేను ఎంతో కృతజ్ఞతతో మిమ్మల్ని అందరినీ వందనాలు చెప్పుకుంటున్నాను. నాకు ఎంతో సహాయం చేశారు. కానీ ఇంత సహాయం నాకు అక్కడ లేదు. మీరు నా కొరకు ప్రార్థన చేశారంటే నేను చాలా బాధపడ్డా. అసలు నేను చిన్నపోన సంఘానికి వచ్చినప్పుడు ఎంత దుఃఖంలో ఉన్నానంటే అది దేవుడికే తెలుసు, కానీ మీకు ఎవరికి తెలియదు. కానీ తెలియకపోయినా మీరు నా గురించి బాగానే ప్రార్థన చేశారు, నన్ను నిలబెట్టారు. అసలు ఈ అన్నగారు కానీ రాకపోతే అసలు నేను ఉండదలుచుకోలేదు భూమి మీద, ఎప్పుడో వెళ్ళిపోవాలనుకొని గట్టిగా నిర్ణయించుకున్న దాన్ని అసిమెంట్ది ఈ అన్నోళ్ళే నన్ను నిలబెట్టారు, అందుకని నేను అవునా మనసు మార్చుకున్నా. చాలామంది మాట్లాడిగారు ఏమని, ఈ చర్చి వదిలేసి ఆ చర్చికి ఎందుకు వెళ్తున్నావు అనేవాళ్ళు. నేను కష్టాలలో ఉన్నప్పుడు ఒక్కరు వచ్చి నా కాడికి వచ్చి ఎందుకు ప్రమీల అలా వెళ్తున్నావు, దేనికి వెళ్తున్నావు అని ఒక్కరు నన్ను అడిగిన వాళ్ళు కాదు. ఈరోజు నేను అడుగు బయట పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు వచ్చి అడగటమే, ఎందుకు వెళ్ళావు, దేనికి వెళ్ళావు అని. మేము ఆదరించటం లేదా, మేము చేయటం లేదా అని మాట్లాడారు. ఒక గొర్రె తప్పిపోయినప్పుడు గొర్రె తప్పిపోకుండా ముందే జాగ్రత్త పడాలి. తప్పిపోయిన తర్వాత నువ్వు ఎతుకులాడినది దొరకదన్నమాట. అట్లా నా పరిస్థితి వచ్చేసింది. అవన్నీ గట్టిగా నిర్ణయించుకున్నాను. కానీ ఒక మాట, ఇప్పుడు ఎవరైనా చనిపోయిన తర్వాత ఏమంటారు? చనిపోయిన వాళ్ళకి టైం వచ్చింది, చనిపోయారు. మరి నన్ను కూడా అలా అనుకోవచ్చు కదా. ముందు జరిగేటి మనం ఏమన్నా కలగంటామా? ముందు జరిగేది మనం ఏమన్నా చూస్తామా? చూడం కదా. కానీ దేవుడు నడిపించిన బాటలోనే పోతున్నా. నేను ఒక తప్పు చేయట్లేదు, ఒక వ్యభిచారం చేయట్లేదు, ఏమీ చేయట్లేదు. కాకపోతే నా పరిస్థితుల గురించి, నా బాధల గురించి దేవుడు బాటలోనే నడుస్తున్నా. అది కూడా తప్పు అయిపోయింది, అది కూడా తప్పు అయిపోయింది. కానీ నేను అవన్నీ పట్టించుకోకుండా దేవుడి మార్గంలో నడవబట్టి నేను ఈ స్థితిలో ఉన్న ఈరోజు ప్రార్థన పెట్టించుకున్నాను. ఫస్ట్ వారం ప్రార్థన పెట్టించుకున్నాను. ప్రార్థన పెట్టించుకోగానే తెల్లారే మా ఆయనకి జ్వరం వచ్చేసింది. జ్వరం వచ్చేసింది మా ఆయనకి. జ్వరం వచ్చిందంటే ఇన్ని సంవత్సరాల నుంచి దాగు ఉందేమో అది శోధన. ఇన్ని సంవత్సరాల నుంచి మమ్మల్ని అప్పుల పాలు చేసేసిందేమో తెలియదు కదా. అది బయటపడిపోయింది. బయటపడిపోయి అవునా మళ్ళీ పాస్టర్ అన్న వాళ్ళకి ఫోన్ చేసాం, అన్న ఇట్లా జ్వరం వచ్చేసిందన్న అని చెప్పాం. చెప్పేలకి ప్రార్థన చేశారు. ప్రార్థన చేయగానే తగ్గిపోయింది. ప్రార్థన చేయగానే తగ్గింది. సర్లే అని చెప్పి ఇంక మళ్ళీ చర్చికి వెళ్తా ఉన్నాం. అంతకుముందు ఈ బాకీలు ఉన్నాయి కదా, ఈ బాకీల గురించి పాస్టర్ అన్న వాళ్ళకి చెప్పాం. పాస్టర్ అన్న వాళ్ళకి చెప్తే నాకు డబ్బులు పడిందాకా ఏ అప్పులోళ్ళు నా ఇంటి ముందుకు రాలేదు. నాకై నేను ఫోన్ చేసి కడతానన్నా రాండి అంటే అప్పుడు వచ్చారు నా ఇంటి ముందుకి. అప్పుడు దాకా వాళ్ళు నా ఇంటి సాయి కానీ నాకు ఫోన్ కానీ ఎవరు కూడా నాకు ఫోన్ చేయలేదు, ఏమి చేయలే. అట్లా చేశారు ప్రార్థన వాళ్ళు. అంత గట్టిగా చేశారు నా గురించి. నా గురించే కాదు, మీరు అక్కడికి వెళ్తుంటారు కానీ నేను ఇప్పుడు కొత్తగా రావటం మీ దగ్గరికి. మీకు తెలుసు వాళ్ళు ఎట్లాంటి వాళ్ళ ఏందనేది మీకు తెలుసు, కానీ నాకు తెలియదు. నేను ఇప్పుడిదే చూడటం. వాళ్ళల్లో దేవుడు నిండాద్రుగా నేను చూశాను. దేవుడు ప్రేమ వాళ్ళల్లో ఉంది. వాళ్ళు ఆ రోజు నన్ను కానీ ఆదరించకపోతే నేనేమైపోయాను ప్రభువా అని దేవుణ్ణి నేను అడిగాను. వాళ్ళు నాకు అండగా ఉండి తోడుగా ఉండి సహాయం చేయబట్టి నేను ఎంతవరకు ఉన్నాను. లోను పెట్టుకున్నాను. ఆ లోను కొరకు వాళ్ళు ప్రార్థన అంటే వాళ్ళకు పరిచయం కాకుండా ముందే పెట్టుకున్నాను నేను లోను. అది ఇంటి లోన్ అనమాట, పెద్ద లోను, రిజిస్ట్రేషన్ చేసిన లోన్ అది. ఆ లోను మా మామయ్య వాళ్ళ మీద పెట్టాము మేము. పెడితే పెండింగ్ అని చెప్పారు దాన్ని. అంటే మా వాళ్ళ మీద పెట్టి మా ఆయన మా మీద పెట్టారు ఒకసారి. పెడితే నేను ఒప్పుకోలే. అంటే ఎటు కాకుండా పెట్టారు వాళ్ళు. 5 లక్షలు అని చెప్పి 3.5 పెట్టారు. 3.5 పెడితే మాకు ఎటు సరిపోదు. దాంట్లో మళ్ళీ మా మామయ్య 1 లక్ష అడిగాడు. నేను ఇంక ఎటు కాదు, మా బాకీలకి ఎటు తీరవు ఇంకా మాకు అని చెప్పి నేను వాళ్ళ మీదకి మార్చేసి మేము పెట్టుకోవాలని వాళ్ళ మీదకి మార్చాం. మారిస్తే అదేం చేసింది, పెండింగ్ అయిపోయింది. ఆ కార్యం పెద్ద ఆయన, వయసు అయిపోయిన ఆయన, ఆయనకి మేము పెట్టమని పెండింగ్ ఇచ్చారు వాళ్ళు. నేను ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. ఆల్ నైట్ రోజు అక్కడికి వచ్చాను నేను.
ఉమా చెప్తా ఉంటుంది, ఆల్ నైట్ రోజు ఏదైనా అనుకుంటే జరగద్ది, ఆల్ నైట్ రోజు ఏదైనా అనుకుంటే జరగద్ది అని చెప్తుంది. అంటే ఆ పిల్లకి తెలుసు కాబట్టి, నాకు తెలియదు కదా, ఆమె నేనేం వీళ్ళు అన్నట్టుగా ప్రార్థన చేశారు, నా ఇంటి ముందుకు ఎవరు రావటం లేదు, కానీ నాకు కొరత ఉంది. ఈ లోను కనుక పడిపోతే నా సమస్యలు తీరిపోతాయి అని నాకు కొంచెం కొరత ఉంది అనమాట. నేను అడుగుతున్నా ఆల్ నైట్ రోజు, అయ్యా ఇట్లా నా పరిస్థితి అయ్యా, నాకు ఇదిగానే వచ్చేస్తే నా సమస్యలు కొద్దిగా తీరిపోతాయి అని చెప్పి అడుగుతా ఉన్నాను. తెల్లారి మళ్ళీ మళ్ళీ రెండో ప్రార్థన మా ఇంటికాడ అడుగుతా ఉన్నాను. నాకు బాధగానే ఉందన్నమాట. వాళ్ళు అడగపోయినా కట్టాలి కదా, దేవుడైతే వాళ్ళు నాపాడు, నేను అట్టని చెప్పి నేను ఆపకూడదు కదా, కట్టాలి కదా అని చెప్పి నేను దేవుణ్ణి అడుగుతా ఉన్నాను. ఇంకా పాస్టర్ అమ్మోళ్ళ నుంచి బయలుదేరి వస్తారు, ఇంకింటికి వస్తారు. అప్పుడు రాగానే రాకుండా ముందే ఫోన్ చేశాడు బ్యాంక్ మేనేజర్, అమ్మ ప్రమీల గారు మీరు డబ్బులు ఇప్పుడు తీసుకుంటారా రేపు తీసుకుంటారా అని అన్నాడు. అదేం సార్ మొన్నటిదాకా పెండింగ్ అన్నారు కదా సార్ మీరంటే, లేదమ్మా పెండింగ్ లేదు ఏం లేదు, ఎవరమ్మా నీకు చెప్పింది పెండింగ్ అని, ఇప్పుడు తీసుకుంటావా రేపు తీసుకుంటావా, తీసేసుకోవాలి నువ్వు డబ్బులు తొందరగా వచ్చి. అన్నా చాలా మంచి మాట చెప్పావు అని చెప్పి నేను చాలా సంతోషపడ్డా. చాలా సంతోషపడి ఆ రోజు ప్రార్థన జరిగిపోయింది. ఇంక తెల్లారి వెళ్ళాలన్నమాట, డబ్బులు ఉంచకూడదు, ఇంకా దాంట్లో తీసేయాలి. నేనేం చేశాను, తగ్గినా జ్వరం అప్పుడే ఉందన్నమాట, కొంచెం మంకుగా మగడంగా ఉన్నాడు అనమాట. ఇక్కడ నుంచి అక్క చేత ప్రార్థన చేయించుకున్నాము, వెళ్ళిపోయాం. ఇక్కడ నుంచి బాగానే వెళ్ళాం, కావలికి వెళ్ళాం. కావలికి వెళ్ళినాక బ్యాంకులో మా అత్తమ్మ వాళ్ళు వచ్చారు. ఇంకా డబ్బులు తీసుకున్నాం. డబ్బులు తీసుకొని ఇంటికి వెళ్ళాలి. కోళ్ళదినికి వెళ్ళిపోయి మాది కోళ్ళదిని మా అత్తగారిది, ఆడ ఒలిపెట్టి రావాలి మా అత్తమ్మని. ఆమె ఎప్పటిలాగా ఎక్కింది. నాకు బ్యాంకులో ఒక తలంపు వచ్చింది, ఏమని, మాకు ఊరుకు దగ్గరగా ఇంకా ఊరులోకి వెళ్తాము, ఊరు దాటుకుంటే ఒక ఊరికి వెళ్తాం, మా ఊరికి వెళ్తాం అనమాట. ఆ ఊరికి వెళ్తే బండి పడిపోతుంది, యాక్సిడెంట్ అయిపోయింది, మాకు మేము దెబ్బలు తగులుతున్నాయి అనమాట. అట్లా నాకు తలంపు వచ్చింది, నాకు భయం వేసింది, ఇట్లా ఏందా తలంపు వచ్చిందా నాకు అని భయపడి మనసులో ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. సరే ఇంకా ఎట్టయితే అట్ట అయిద్దిలేయ్యా, నీ చిత్తం లేని ఏది జరగదు కదా అని చెప్పి నేను ఆయన మీద భారం వేసేసి మా అత్తమ్మని మేము ముగ్గురం బయలుదేరాం. వెళ్తా బాగానే పోతా ఉన్నాడు, బాగానే పోతా ఉన్నాడు, బాగానే అంటే ఊరు, ఆ ఊరు దాటితే మా ఊరికి వెళ్ళాలి. బండి ఇంత ఎత్తున ఉంది బాగా, ఈ కంప అనమాట, చిల్ల కంప, నంజడు కంప ఉంటాయి కదా కంప ముళ్ళు, అవన్నీ బాగా హైట్ అంత ఎత్తున వేసేస్తాను రోడ్డు అంతా వేసేసరికి ఈయనకి జ్వరం మీద ఏం తెలియదు, ఏంది మైండ్ అనేది లేదు, చేంజ్ అయిపోయి బండి ఆమె వెళ్ళిపోయింది కంపలోకి. కంపలోకి ఆమె వెళ్ళిపోతే మా అత్త, నేనేం చూస్తూనే ఉన్నాను, మా అత్తమ్మ అరిసింది అనమాట. అరవంగానే బండి వెళ్ళిన బండి కంపతో కూడా లాక్కొని, ఆ పొద లాక్కొని రోడ్డు మీద ఆగిపోయింది. రోడ్డు మీద నిలబడిపోయింది. ఇట్లా తొనకలా చేయలే బండి, మాకు ఎవరికి దెబ్బలేవు. ఇట్లా పోయింది. పోయినప్పుడు మనిషికి మైండ్ ఇట్లా చేంజ్ అయినప్పుడు బండి ఇటు పోయినప్పుడు ఇటు తిరిగేటప్పుడు పడిపోదా, పడిపోద్ది బండి. కానీ దేవుడు అనేది మా అందున మా పచ్చన ఉన్నాడు కాబట్టి బండి కంపలో పోయినా కానీ కంపని మమ్మల్ని మొత్తం తీసుకొచ్చి శ్రేష్టంగా రోడ్డు మీద నిలబెట్టాడు మమ్మల్ని. మా అత్తమ్మ గడ్డ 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 ఉనికిపోతుంది. నాకు అసలు భయమే లేదు, మా ఆయనకు కూడా భయం లేదు. చూస్తున్నాడు ఆయన గమ్ముగా, ఏంది ఎటు తోలేవు బండి అని అన్నాడు అనింది మా అత్తమ్మ. నేను నా మనసులో చెప్పుకున్నాడు కదా, ఇట్లా తలంపు వచ్చింది కదా నాకు అనుకున్నా, అయ్యా నువ్వు ఉండవు నాయన మా అందున అనుకొని ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళకి ఇచ్చేసి డబ్బులు ఇచ్చేసి మాకు వచ్చే డబ్బులు తీసుకొని తెల్లారి ఫోన్లు చేసి అందరికి కట్టేసి బాగానే ఉన్నాం. కానీ ఆ అన్నోళ్ళు వచ్చిన తర్వాతే నేను ఆశీర్వాదం అంటే చూస్తున్నా. అది వరకు నేను కృంగిపోయానే కానీ పైకి నేను ఎప్పుడు లేగనెత్తలేదు. అసలు నేను దేశాల మీదనే ఉంటా, ఇంటికాడ అసలు నిలబడను నేను. ఆ సిమెంట్ది ఒక్క మాట అంది అక్క, అమ్మ నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళొద్దమ్మా, ఇంకా పోతే నువ్వు ఇంకా బాధల్లో ఉంటావు, ఇంకా చిక్కుపోతావు అని అంటే అసలు నేను వినను. ఎందుకంటావు కావాలా, నేను వినను, ఎందుకంటే నా బాకీ కట్టుకోవాలి కదా నేను, ఏ కాడికి నేను నా బాకీ కట్టుకోవాలి, ఏడ తెచ్చి ఆడగట్టడం, ఆడ తెచ్చి ఆడగట్ట, ఇదే పరిస్థితి. కానీ ఏమీ లేదు, లాభమే లేదు. కట్టుకుంటూనే ఉన్నా కానీ అసలు ఈ బాకీ కడుతున్నాను, మళ్ళీ ఇక్కడి నుంచి తెస్తున్నాను, మళ్ళీ ఇంకో దగ్గర కట్టుకుంటున్నాను, అయిపోయింది అనమాట. నాకు అర్థం కాదు. కనీసం ఆ యొక్క మాట అనగానే నిలబడిపోయాను నేను. నిలబడిపోయి ఆ ధ్యాస అనేదే లేదు. ఊరి మీదకి ఊర్లలోకి వెళ్దామా, ఈ దేశాలకు వెళ్దామా అనే మాట రావటం నాకు ఇప్పుడు కూడా తీసేసాడు ఆ యొక్క మాటతోటే వెళ్ళిపోయిందేమో అది. ఇంకా నాకు అనుకున్నా ఆ యొక్కోళ్ళందున ఆ అన్నయ్య అందున దేవుడు నిండాద్రుగా ఉన్నాడు. ఒలే మాట అంటే ఆ మాట జరిగిపోతుంది, ఒలే మాట అంటే ఆ మాట. అసలు నాకు ఎన్నో సంవత్సరాల నుంచి గ్యాస్ కొనుక్కోవాలని కోరిక, కానీ ఎన్నో డబ్బులు తీస్తూనే ఉంటా కానీ చేస్తూనే ఉంటా, గ్యాస్ అసలు కొనుక్కోవట్లే. డబ్బులు ఉంటున్నాయి, చాలా ఉంటున్నాయి, కానీ అవి తీసుకోవట్లే నేను. ఎక్కువలు వచ్చి ఒకరోజు ప్రార్థన చేశారు. అమ్మా ప్రార్థన చేసి మంచి గృహ కడతావమ్మా నువ్వు అన్నాడు. గృహ కడతాం, ఎప్పటికైనా కడతాం అనే ఒక ఆలోచనతో ఉన్నామన్నమాట. కాదు, కడతామని నాకు నమ్మకం వచ్చింది. ఎందుకంటే ఆయన ఒక్కోటి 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 ఇంక నుంచి నీకు వస్తుందమ్మా అన్నాడు. అనలేక ఇంకా నమ్మకం గ్యాస్ వచ్చింది. నాకు భలే ఇష్టం గ్యాస్ మీద, అందరూ వండుతుంటారు అనమాట. నేను ఎప్పుడు వండను, ఎప్పుడు పొయ్యి మీద నేను వండేది. నాకు గ్యాస్ మీద ఎప్పుడు వండిందని కాదు, నాకు ఇష్టమైంది కదా వచ్చేసింది.
ఎట్టయితే నేను ఇల్లు కూడా కట్టేస్తా అన్న అన్నాడు, నేను కట్టేస్తా, ఇల్లు కూడా కట్టేస్తా నేను అనుకున్నా. గ్యాస్ తెచ్చాము. నాలో జరిగినాయి. ఇంకక్కడి నుంచి నేను ఒక సమాధానంగా నడుస్తున్నాను. నా ఇంట్లో కటకట అనేది, పిల్లలకు కూడా నేను అన్నం పెట్టుకున్నంత స్థితిలో ఉండేది. కానీ పైకి ఎట్టుండేది, ఆయమ్మకేమి బ్రహ్మాండంగా ఉంది, ఆయమ్మకేమి ఏం తక్కువ ఆయమ్మకి అనేవాళ్ళు జనం. కానీ నాలో ఉన్న బాధ దేవుడికి తెలుసు. కానీ నేను ఎవరికి చెప్పుకునేదాన్ని కాదు, నేను చెప్పుకునేదాన్ని కాదు ఎవరికి కూడా. అటు చెప్పుకోకుండా దేవుడితోనే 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 పోరాడాను నేను. దేవుడి నా నా అంతా నా మేలుకే అని అట్లా నా విషయంలో చేశాడు దేవుడు. ఎంతో గొప్పగా నన్ను నిలబెట్టాడు. అందుకని నేను ఇంకా అవుతా ఉన్నానంటే అసలు దేవుడి చిత్తమే. అసలు నేను ఉండదలుచుకోలే. నేను ఏదో నాకు మాట అంటే నేను అసలు దాన్ని చెయ్యాలి, చావైనా కానీ అంతే చేసేయాలి. నేను ఇప్పుడు ఎవరికైనా ఒక మాట ఇచ్చాను, మొన్న ఇక్కడ కార్యం ఇవాళ ప్రార్థన, నా చేతిలో ఒక్క రూపాయి లేదు, నా చేతిలో బాకీలు కట్టేసా, బాకీలన్నీ కట్టేసా. నా ఇంటి ముందు ఇప్పుడు ఎవరు రాట్లా, బాగానే ఉంది. ఇక్కడ ప్రార్థన నేను చేసుకోవాలి కదా, ఇంకెట చేయాలి? నాకు పట్టీలు ఉన్నాయి, తెలంగాణలో చేపించాను నేను పట్టీలు, అవి తెచ్చుకున్నాను. అవి పెట్టుకొని తెచ్చుకోవాలి, ఇక్కడ చేసుకోవాలన్నమాట. అంతలోకే ఒక అమ్మాయి ఉంది, మా ఆయన మేనగోళ్ళు, ఆయమ్మ ఏడిచింది ఫోన్ చేసి, నాకు డబ్బులు కావాలి, మేము 10,000 కావాలి, ఎట్ట చేస్తావు ఏమో, నువ్వైతే ఎలా వస్తావో అంటే నేను అప్పులలో ప్రేమిలను కదా, నువ్వైతే ఎక్కడో తీసుకొస్తావు, నాకు సహాయం చేయమే అని అంద. అనేలేక నేనేం చేశాను, అందరిని అడిగి అడిగి లేవన్నమాట, ఎవరు ఎవరు అంటున్నారు. ఇంకా నా దగ్గర ఏముంది, పట్టీలు ఉన్నాయి, పట్టీలు ఉన్నాయి నా దగ్గర. సరేలేమే నీ బాధ అట్టుంది కావాలా, నాకు తెలుసు కదా నా బాధ ఎలా ఉంటుందో, నేను పడుతున్నాను కదా, ఆ సమస్య ఎలాంటిదని చెప్పి ఇంకా దేవుడి కాడికి వెళ్ళి, అయ్యా నన్ను కార్యం, నాకు ఫంక్షన్ ఉంది, ప్రార్థన పెట్టుకోవాలి, కూటమి పెట్టుకోవాలి, నా చేతిలో ఒక్క రూపాయి లేదు. కానీ ఆ అమ్మాయి ఏందో బాధపడుతుంది, ఆ అమ్మాయి బాధపడుతుంది కాబట్టి నా దగ్గర ఉంది ఇయ్యే, నా కూతురి నా పట్టీలు తీసుకొని పోతున్నాను, నీ చిత్తము ఎలా జరిగిస్తావో ఎలా నడిపిస్తావో నీ ఇష్టమే అని చెప్పి కన్నీటి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయా. 5,000 వస్తాయేమో ఆ పట్టీలకి, ఎప్పుడు పెట్టి నేను 5,000 4,000 పెడతా. అవునా, నేను పోయే కొట్టుకి అడగబోయేలేకి వచ్చేసింది ఆ పిల్ల. ఆ పిల్ల బాధపడతా ఉంది చూసా, ఏంది మరి నీ బాధ అన్న. నేను చెప్పను కానీ నువ్వు డబ్బులు ఇప్పి, నాకు అంత బాధలో ఉన్నాను నేను. సరే ఏదైతే అదైతే అని చెప్పి ఆమె పోయి, నేను పోయే షాప్కి కుదవబెట్టాక ఆడకపోతే లేడు ఆయన.
లేకపోయలేక ఏరో షాప్కి వెళ్ళా, ఏరో కొట్టుకు వెళ్ళా. ఏరో కొట్టుకెళ్ళి అవునా పెట్టాను అనమాట. అమ్మ నువ్వు ఇప్పుడే నా రావటం అన్నాడు. అవునన్నా నేను ఇప్పుడే రావటము, మీ కొట్టుకి ఎప్పుడు రాలేదు, మేము పెట్టి ఆయన లేడు అని చెప్పా. ఆయన పడ్డీలు తీసుకున్నాడు, చూసిండు. అని నేనేమనుకుంటున్నాను, 5,000 అడగదాం అనుకుంటున్నాను నేను. ఈ పిల్ల వెనకెత్తిన 10,000 కావాలి 10,000 కావాలంటుంది. ఇంక నాకేం అర్థం కాక ఇస్తాడా ఈడా అనే డౌట్ తోటి అనుకుంటా, ఏసయ్యా ఆ అమ్మ 10,000 అడుగుతుంది, నాకేమో 5,000 కూడా ఇస్తాడో ఈడో భయం వేస్తుంది అనుకొని గమ్ముగా ఉన్నా. ఎంత కావాలమ్మా నీకు అన్నాడు. నేను ఫస్ట్ 6,000 అడిగా. 6,000 అడిగితే ఏండు ఏమో 6,000 కదా, నాకు 10,000 కావాలంటుంది. మళ్ళీ అడిగాడు, ఎంత కావాలమ్మా నీకు? నన్ను అడుగుతున్నాడు అనమాట. ఏమో నన్ను అడుగుతుంది, ఆయన నన్ను అడుగుతున్నాడు, ఎంత కావాలా? 10,000 కావాలన్నాను. ఇచ్చేస్తానని చెప్పి వెనక ముందు ఆలోచించకుండా 10,000 ఇచ్చేసాడు. ఆమెకి ఇచ్చేసాను నేను. సరే నీ కష్టం ఏదైతే అయితే తీసుకుని వెళ్ళిపో, వెళ్తే ముందు అది కష్టం తొలగించుకో అని చెప్పి మేమిద్దరు భార్య భర్త వచ్చేసాం. ఇంటికి రాగానే దేవుడు నా కార్యం చెయ్యాలి కదా. దేవుడు ఇంటికి రాగానే మా ఫ్రెండ్ పిలిచి ఆ పిల్ల ఇయ్యాలి నాకు డబ్బు, 17,000 ఇచ్చేసి. నేను ఆమెకి ఎంత ఇచ్చాను? 10,000 ఇచ్చాను. దేవుడు నాకు ఎంత ఇచ్చాడు? 17,000 ఇచ్చాడు. ఈ దేవుడు నా అందున ఎన్నో కార్యాలు చేస్తున్నాడు ఈ మధ్య. కానీ ఒకటి నా బాధ ఏంటంటే, నేను అటు నడిచేటప్పుడు ఒక మాట అనేవాడు, ప్రార్థన పరుడు కాదు, అంటే ప్రార్థన చేసే మనిషి కాదు. అంటే నేను ప్రార్థన చేయకపోతే, నా మొర ఆలకించకపోతే ఇవన్నీ ఎట్లా జరుగుతున్నాయి, ఎట్లా ఆయన ఆలకిస్తేనే కదా నాకు జరుగుతుంది. ఆయన మాటలు ఇప్పుడు కొంతమంది అట్ట అన్నారు నన్ను, అట్లా జరిగి నా సిచ్యువేషను ఇలా దేవుడు నన్ను నిలబెట్టినందుకు మీ అందరికి దేవుడికి స్తోత్రాలు. నా పచ్చని దేవుడు ఉన్నాడు కాబట్టి మీ అందరికీ నా వందనాలు. నా ప్రార్థన, నా సాక్ష్యం కూడా నా కొరకు మీరు ప్రార్థన చేయండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. చాలా మేలు చేశారు నాకైతే, నన్ను నిలబెట్టారు. లేకపోతే నేను ఎప్పుడో అయిపోయేదని వీళ్ళందరూ కూడా నన్ను ఈ పాటికి పేరు కూడా మార్చిపోవాలనుకున్నాను. ఎవరికి తెలియకుండానే చేయాలనుకున్నా. కానీ నా ఎమ్మట మా ఆయన నేను కూడా వస్తాను, నేను కూడా వస్తాను అంటున్నాడు. నేను పోవాలనుకుంటుంటే ఆయన నా ఎమ్మట వస్తాను అంటున్నాడు. కానీ ఎవరికి తెలియదు, మా అమ్మకు కూడా తెలియదు. ఎవరైనా చనిపోవాలనుకుంటే ఎవరికైనా చెప్పుకుంటారా? చెప్పుకోకూడదు. చనిపోయి సాధించాలా, లేకుంటే బ్రతికన్నా సాధించాలి. అది నా ఆశలో జరిగింది. మీ అందరికీ నా వందనాలు. హల్లెలూయా.